ఈరోజు మరొక ఔషధ మొక్కతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే అది అందరికీ తెలిసిందే, నోట్లో ఆడుతుంది, సరస్వతీదేవి. ఈ మరో రూపం సరస్వతీదేవి అందులో ఉంటుంది. అదే సరస్వతి ఆకండి. ఇగోండి, ఇగో చూడండి, సరస్వతి ఆకు తెంపుతున్నాను. గట్ల మీద ఉంటుందండి, గట్ల మీద ఉంటుంది, తెలియదు అది. అది సరస్వతి ఆకు అని చాలామంది తెలీదు. అది ఆయుర్వేద షాపుల్లోనే డబ్బాలు డబ్బాలు అమ్ముతారు. 100 ml, 200 ml, 1000, 2000 అమ్మి చిన్నపిల్లలకి పడతారు. ఇదంతా అదే. ఇది సరస్వతి ఆకు. ఇగోండి, తామరాకులు ఉంటుంది. అది పోల్చుకోవాలి, పోల్చుకుంటే ఈజీ, లేకపోతే డబ్బులు పెట్టి కొనుక్కోవాలి. సరస్వతి లేహమైన అమ్ముతారు. ఇది తినడం వల్ల చిన్నపిల్లలకి తొందరగా మాటలు వస్తాయి, తర్వాత జ్ఞాపక శక్తి పెరుగుతుంది. చదువుకునే పిల్లలకి జ్ఞాపక శక్తి పెరుగుతుంది. తర్వాత నాయకులకి మడత పడదు, తొందరగా మాట్లాడగలుగుతారు. చాలా ఇది నోటికి సంబంధించి, జ్ఞాపక శక్తికి సంబంధించి, మైండ్కి సంబంధించి అమోఘం. ఈ ఆకులు ఇది కుండీలో వేసుకోవచ్చు, ఇంటి దగ్గర పెరల్లో వేసుకోవచ్చు, మొక్కలు నర్సరీలో అమ్ముతారు. సరస్వతి ఆకు అంటేనే రోజుకి 4 ఆకులు పిల్లలకి తినిపించితే చాలు. మీరు తిన్నా పర్లేదు, మెమరీ పెరుగుతుంది. జ్ఞాపకం మర్చిపోతున్నాను మర్చిపోతున్నాను అంటారు కదా, మతి మరిపోద్ది. నేను జ్ఞాపకశక్తి పెరుగుతుంది. ఈ సరస్వతి లేహాన్ని వాడండి. లేదంటే ఈ ఆకులు గొట్ల మీద ఉన్న ఆకులు పోల్చుకోవాలి. ఆకు తామరాకుల్లో ఉంటుంది ఇది. ఇగో నవిలి వచ్చేలాగా. నాకు మెమరీ తక్కువ ఉంది, కొంచెం మెమరీ పెరుగుతుందని నవ్వులుతున్నాను. మీరు నవ్వాలండి, తినండి ఫ్రీగా, డబ్బులు లేకుండా. నేను మామూలుగా గొట్ల మీద నేచురల్ తినేసాను. మీరు అలా కాదు, కడుక్కొని తినండి. పిల్లలకి చిన్నపిల్లలకి వేసేటప్పుడు కడిగేసి నీట్గా ఉప్పు నీటిలో కడుక్కుంటే మరీ మంచిది, చాలా బాగుంటుంది ఆరోగ్యం.